అందరికీ నమస్కారం. ఈ నెల పదవ తారీఖు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే పెద్ద బహిరంగ సభ అనంతపురంలో ఏర్పాటు చేయడం జరిగింది. అనంతపురంలో ఏర్పాటు చేస్తున్నారంటే దానికి ఒకటే ఒకటి, మన ప్రాంతం పద్నాలుగు నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీకి పద్నాలుగు పద్నాలుగు ఇవ్వడం జరిగింది ప్రజలు. అలాగే రెండు పార్లమెంట్లు అన్ని కూడా తెలుగుదేశం పార్టీ కైవాసం చేసుకోవడం జరిగింది. మన కరువు జిల్లా అంటే ఎనలేని ప్రేమ కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నాకు అనంతపురం అయితే బాగుంటుందని చెప్పడం, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అక్కడ అన్ని విధాలుగా ఉన్నారు. అందరి నీళ్లు కూడా సకాలంలో అన్ని చోట్ల కూడా వస్తున్నాయి కాబట్టి అనంతపూర్లో అయితే సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ పెట్టండి అంటే అందరూ కూడా ఇక్కడికి సంతోషంగా రావడం, నిజంగా ఆ సభను అనౌన్స్ చేసిన రోజు మా అందరికి కూడా చాలా సంతోషం కలిగింది. మేమందరం కూడా ఎమ్మెల్యేలందరూ కూడా అలాగే మంత్రులందరూ కూడా సమావేశంలో ఈ రోజు ఈ ప్రాంతంలో పెట్టడం, అనంతపురంలో పెట్టడం నిజంగా మా అందరూ కూడా సంతోషాన్ని ఇస్తుందని అందరూ కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా మన కళ్యాణదుర్గ ప్రాంతం నుంచి అత్యధిక జనాల్ని తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది కాబట్టి ఆ బాధ్యతను మన అందరం కూడా స్వీకరిస్తూ మన నాయకుడు ఏదైతే మన పైన బాధ్యత పెట్టాడో ఆ నాయకుడి బాధ్యతను మనందరం కూడా గౌరవిస్తూ ఆ గౌరవానికి తగ్గట్టు మనం ఈ ప్రాంతం నుంచి అత్యధిక మహిళలతో సహా మనం వెళ్లాల్సిన బాధ్యత అందరి పైన కూడా ఉంటుంది. ఏదేమైనా కూడా మనందరం కూడా కష్టపడాల్సిన సందర్భాలు వచ్చాయి. మనం భైరవాని తిప్పను సాధించుకోవాల్సిన సందర్భం వచ్చింది. ఆల్రెడీ భైరవాని తిప్ప ప్రాజెక్ట్ ప్రారంభమైంది. అయినా కూడా దానికి సకాలంలో నిధులు రాగలిగితే మనం అనుకున్న సకాలంలో దాన్ని పూర్తి చేయగలుగుతాం. అలాగే పంచాయతీరాజ్ సంబంధించిన రోడ్లు కూడా ఎక్కడ పడితే అక్కడ పూర్తి అధ్వానమైన పరిస్థితిలో ఉన్నాయి. డిప్యూటీ సీఎం గా మొట్టమొదటిసారి అనంతపురానికి రావడం మనం పవన్ కళ్యాణ్ గారిని చూస్తున్నాం. మన ప్రాంతం నుంచి ఆయనకు ఒకటే అడుగుతున్నాం, ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాం, మా ప్రాంతం పూర్తిగా వెనకబడిన ప్రాంతం, మూడు వేల కిలోమీటర్లు పంచాయతీరాజ్ రోడ్లు ఉన్నాయి, ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. గడిచిన ఐదేళ్లు పూర్తిగా అధ్వానమైన పరిస్థితుల్లో మన రోడ్లన్నీ కూడా తయారైనాయి. కాబట్టి మీరు సహకారం కావాలి, నిధులు కావాలి. మీరు ఎప్పుడైతే సహకరిస్తారంటే నమ్మకం కూడా మాకుంది కాబట్టి మీ సహకారం మేము తెలియజేయాలి. కాబట్టి ఆ రోజు అందరూ మనం వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి వినిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఎందుకంటే మనం ఒక్కసారి చెప్తే కానీ వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి మనం చెప్పి మన ప్రాంతానికి పంచాయతీరాజ్ నిధులు తీసుకురాగలిగితే మాత్రం నిజంగా కళ్యాణదుర్గ ప్రాంతం ఎప్పుడు కూడా బాగుంటుంది. ఎందుకంటే ఒక పక్క నీళ్లు, ఒక పక్క రోడ్లు, ఒక పక్క చదువు, ఈ మూడు వచ్చాయంటే మాత్రం అన్ని విధాలుగా అభివృద్ధి అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ మూడు అభివృద్ధి చేసుకుందాం. మన ప్రాంతాన్ని మంచి కళ్యాణదుర్గ ప్రాంతంగా తీర్చిదిద్దే బాధ్యత మనందరం తీసుకుందాం అనేది మీ అందరికి కూడా తెలియజేస్తున్నా.